హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజైతే ఇంకా మా అమ్మాయి బర్త్డే అనమాట. ఇంకా మా అమ్మాయి బర్త్డే రోజు ఇంకా మార్నింగ్ నుంచి వీడియో తీయడమే కుదరలేదు. ఇప్పుడైతే కుదిరింది కాబట్టి వీడియో తీసుకుంటున్నాను. సో ఇంకా నేను ఈరోజు అయితే ఏమేమి వెరైటీస్ చేసాము, మా అమ్మాయికి బర్త్డే ఎలా చేసాము అనేది అయితే వ్లాగ్ అయితే షేర్ చేసుకుందామని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పటికైనా తనకు ఒక మెమొరబుల్ డేగా ఉంటుంది కదా, తను చూసుకోవడానికి బాగుంటుంది కదా, యూట్యూబ్లో చూసుకుంటుంది కదా పెద్ద అయ్యాక కూడా మా మమ్మీ ఇలా చేసింది అని. అంటే మొత్తం తీయలేకపోయినా కొద్దిగా తీసామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందని నేనైతే వ్లాగ్ షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేను పలావ్ కోసం అయితే బియ్యం వాష్ చేస్తున్నాను అనమాట. ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేశాను. అయితే 2 బౌల్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను, 3 బౌల్స్ నార్మల్ రైస్ తీసుకున్నాను అనమాట. నాకు మొత్తం బాస్మతి రైస్తో చేయడం కూడా ఇష్టం ఉండదు, అందుకని చెప్పి నేను హాఫ్ హాఫ్ చేస్తాను అనమాట. ఇలాగైతేనే బాగుంటుంది. ఇంకా ఇది షింక్లో కడగడం అంటే మన వల్ల అవ్వదు మోయటము, అందుకని చెప్పి ఇంకా నేను ఇలాగైతే కడిగేస్తున్నాను. ఇంకా అంతేనండి, బియ్యం నానబెట్టేసాను. ఏమేమి కట్ చేసుకున్నానో లోపలికి ఇంకా మార్నింగ్ నుంచి ఏం స్పెషల్స్ చేసుకొని తిన్నాము అనేది చూపిస్తానండి. ఓకేనా, పండి లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇది ఇక్కడే ఉంచేస్తాను, ఎందుకంటే మేము ఈరోజు పలావ్ అయితే నేను పొయ్యి మీద వండుదాం అనుకుంటున్నాం. మరి ఇంత ఎక్కువ రైసు మనము స్టవ్ మీద అయితే వండలేం కదా, అందుకని చెప్పి అనమాట. ఓకేనా, ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇందాక చెప్పాను కదా, ఇంకా మార్నింగ్ అయితే నేను సాంబార్ అయితే పెట్టాను అనమాట. సాంబారు, వైట్ రైస్, చేపల పులుసు అయితే పెట్టాను. సో ఇంకా ఈవినింగ్ వచ్చే వాళ్ళ కోసం, నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అయితే ఉంచాను, ఎక్కువే పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇదైతే ఫిష్ ఫ్రై అనమాట. ఇది కూడా ఫిష్ ఫ్రై కూడా చేశాను కొన్ని. ఇంకా నెక్స్ట్ అయితే చేపల పులుసు చూపించేస్తాను రండి. ఎందుకంటే నేను మొత్తం బ్లాగ్ షేర్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా చేపల పులుసు రెసిపీ ఉంది కదండి నా వ్లాగ్స్లో, అందుకనమాట. ఇగోండి వేడి వేడి చేపల పులుసు అయితే ఉంది. అయితే నేను ఎందుకు పొద్దున్న వండానంటే చేపల పులుసు ఎప్పుడైనా సరే చల్లారితేనే కదండి బాగుంటుంది, అందుకని చెప్పి నేను పొద్దున్ననే వండేసాను. ఆఫ్టర్నూన్ వైట్ రైస్లో కూడా తిన్నామన్నమాట. ఓకేనా, ఇంకా ఈవినింగ్ కోసం వైట్ రైస్ అయితే పెట్టేశాను, అయిపోయింది. ఇంకా ఇది పెరుగు పచ్చడి కోసం ఇంకా పెరుగు ఎక్స్ట్రా తెప్పించాను అనమాట. ఇది పెరుగు పచ్చడి చేసేస్తాను. ఇంక ఈరోజు డెకరేషన్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి చేసేసాను. ఇంక పలావ్ కోసం అన్ని మసాలా దినుసులు, బిర్యానీ మసాలాలు అంటారు కదా అవన్నమాట. ఇంకా పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్, క్యారెట్ ముక్కలు సన్నగా తరిగేసుకున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర, అంతే. ఇంకేం యాడ్ చేయనండి, సింపుల్గానే మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను. ఇంకా ప్రాసెస్ వండేటప్పుడు చూపిస్తాను నేను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా అలాగే డెకరేషన్ అనేది మేము ఇంట్లోనే చేసుకున్నాం, మేమే చేసుకున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, మా హస్బెండ్ చేశారు.
ఇదైతే మిక్కీ మౌస్ అనమాట. ఇది ఇక్కడ పెట్టమని చెప్పి చేశాను. చేశారు, అన్ని బెలూన్స్ పగిలిపోయినాయి పాపం, ఏం చేస్తాము వేడికి. ఇంక ఇదంతా మేమే ప్లాన్ చేసుకున్నాం అనమాట హ్యాపీ బర్త్డే అని. అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న సర్ప్రైజెస్లో అయితే ఉంచలేకపోయాను అనమాట. ఇంకా ఒక 4 మంత్స్ నుంచి అడుగుతుంది అనమాట, అమ్మ స్కేటింగ్ కొను స్కేటింగ్ కొను అని. అందుకని ఇదైతే కొన్నాను. ఎక్కువసేపు అది చూపించుకో
చూడు.
దీన్ని సెట్ చేస్తే ఇంక ఇలా చేసేసారనమాట పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అంతేనండి. ఇంకా నెక్స్ట్ మా అమ్మాయిని పడుకోబెట్టాను. ఇంకా ఆమె లేచిన తర్వాత అయితే బ్లాగ్ అయితే లేచిన తర్వాత ఎలా రెడీ చేస్తాను, ఏం డ్రెస్ చేస్తాను అనేది అయితే చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే పలావ్ అయితే ఎలా వండుతాను అనేది అది కూడా వ్లాగ్ ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా నేను ఎలా రెడీ అవుతాను, మేము ఇంకా ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేస్తాము అవన్నీ నా వీలైనంత వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఓకేనా అండి, బాయ్ అండి అందరికీ, తర్వాత కలుద్దాము. ఇంకా నేను పొయ్యి మీద అయితే మీకు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, పలావ్ వండటము. ఓకేనా? అయితే ఫస్ట్ టైం అయితే ఇంకా పొయ్యి అయితే నాకు వెలిగించడం కొద్దిగా పెద్ద టాస్క్ అనమాట. అందుకని చెప్పి ఇంక మా అత్తయ్య గారిని పొయ్యి వెలిగించమని చెప్పాను. ఇలా పొయ్యి వెలిగించిన తర్వాత అయితే ఫస్ట్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మా అత్తయ్య గారు నెయ్యి బాగుంటుంది అని అన్నారు. సో ఇంకా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే ఉంటే దాన్ని అయితే కొద్దిగా ఇలాగ నెయ్యి యాడ్ చేసుకున్నాను. దాని చేతకి ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెయ్యి ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అది యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీ మసాలాలు వస్తాయి కదా, ఆ బిర్యానీ మసాలాలు అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా అందరికీ తెలిసిన ప్రాసెసే కదండి పలావు. ఇంకా అదైతే చూస్తూ కొద్దిగా మీరు ఇంకా మా అమ్మాయి వచ్చేసింది అనమాట, డిస్టర్బ్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అంకడితో అయితే నేను వాయిస్ ఓవర్ ఆపేసాను అనమాట. ఎందుకంటే ఇంకా అమ్మాయి వచ్చేసింది, ఇంకా ఏం వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వదు కదా, ఆమెతోనే మాట్లాడాలి, ఆమె అడిగే క్వశ్చన్స్కే ఆన్సర్ చేయాలి అని అనుకుంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే స్టాప్ చేసేసాను అనమాట ఇందాక. అయితే ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసేసాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అది యాడ్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా లైట్గా, ఎక్కువ కాదండి, లైట్గా పసుపు, కొద్దిగా కారం, ఒక చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటే అదొకటి వేసాను అంతే. ఇంకైతే నేనేం వేయలేదన్నమాట. ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పు వాటర్ తీసుకున్నాను. నార్మల్ ఒక కప్పు రైస్కి అయితే, నార్మల్ రైస్కి అయితే ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అంతేనండి. ఇంకేమైందండి, చాలా రోజులైంది కదా, కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి. ఎందుకంటే ఇంకా ఎవరు సపోర్ట్ చేయట్లేదు కదా, వ్యూస్ ఎక్కువ రావట్లేదు. ఇంకా వ్యూస్ రాకపోయేసరికి కొద్దిగా టెన్షన్ పెరిగి కొద్దిగా ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంకా చాలా రోజులు, ఇంకా ఆగస్ట్ వస్తే 1 ఇయర్ కంప్లీట్ అయిపోద్ది ఇంక మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అయితే. ఇంకా చాలా రోజుల నుంచి పెడుతూనే ఉన్నాము, ఏం రిజల్ట్ ఏం లేదు అన్న ఒక, అంటే ఇప్పుడు ఏదైనా సరే ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఎదుటి మనిషికి ఏమనిపిస్తుంది అంటే సరే ఇంకా ఇంకా మనం చేద్దాము అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్ మీ దగ్గర నుంచి లేదు కదండి, అందుకని చెప్పి ఇంకా నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయిందనమాట. ఇంకా ఇలాగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోండి. ఎందుకు మళ్ళీ ఒక నేను చేసిన పలావ్ అయితే దగ్గర దగ్గర ఒక 25 మెంబర్స్ వరకు అయితే తిన్నామండి. ఇంకా నేను వైట్ రైసు, పలావు, చికెన్ కర్రీ చేశాను, పెరుగు పచ్చడి కూడా చేశామన్నమాట. ఇంకా హడావిడిలో నాకు వ్లాగ్ షూట్ చేయడం కూడా కుదరలేదనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తానండి. ఇంకా నెక్స్ట్ మా అమ్మాయికి సర్ప్రైజెస్ ఇచ్చేది ఒక చిన్న వీడియో అయితే యాడ్ చేశారు. ఇంకా అది కూడా మార్నింగ్, ఇది మార్నింగ్ కన్నా షేర్ చేశానంటే అది సర్ప్రైజెస్ ఇచ్చాను కదా, అది కొద్దిగా ఉంది వీడియో, అది ఈవినింగ్ టైం అయితే షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా అయితే. మీకు ఎలా కనిపించిందో ప్లీజ్ అండి కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి కొద్దిగా సపోర్ట్ చేస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకటి నుంచి ఈ రోజు నుంచి అయితే మనం మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయండి. ఓకేనా. ఇంకా మీకు ఏదన్నా అనిపిస్తే నాకు కొద్దిగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఫస్ట్ టైం అనమాట పొయ్యి దగ్గర సాహసం చేయడం. మా అమ్మ అయితే ఇంకా అసలు మమ్మల్ని పొయ్యి దగ్గర రానిచ్చేది కాదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా కొద్దిగా ధైర్యం చేసి పొయ్యి దగ్గర అయితే చేశాను. ఇంకా లాస్ట్లో కొద్దిగా వాటర్ ఉంది అని అన్నప్పుడు నేను మొత్తం అగ్గి మొత్తం తీసేసి బయటికి పెట్టేసేసి కింద కొన్ని బొగ్గులు తీసి ప్లేట్ మీద అయితే వేశాను. కింద కొద్దిగా సెగ, పైన కొద్దిగా సెగ పెట్టాను, అంతేనండి. అసలు నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇంకా నాకు మా అమ్మే గుర్తొచ్చింది అనమాట. మా అమ్మ నిజంగా గ్రేట్ అబ్బా, ఎవరైనా అమ్మోళ్ళు గ్రేటే. ఈ విధంగా అగ్గి దగ్గర చేయాలంటే చాలా ధైర్యం ఉండాలని నాకు ఆ రోజే అనిపించింది అనమాట. అసలు నిజంగా ఎంత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు నేను అగ్గి నిప్పులంతా తీపిచ్చేసాను అనమాట అత్తయ్య గారితో. ఓకే అండి, thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.